Hi, welcome to TS News. Toss గెలిచి ముందు బ్యాటింగ్ చేసినటువంటి పంజాబ్కి అనుకున్నటువంటి శుభారంభం లభించలేదు. మరొకసారి స్టాండింగ్ కెప్టెన్ శామ్ కరణ్ ఓపెనింగ్ చేశాడు, 20 రన్స్. ఆ తర్వాత ముంబైతో జరిగినటువంటి మ్యాచ్ హీరోలైనటువంటి శశాంక్ సింగ్ కావచ్చు, లేకపోతే అశుతోష్ శర్మ ఇద్దరు కూడా ఈ రోజున చీప్గా అవుట్ అవడంతో కేవలం 142 రన్స్ మాత్రమే సాధించగలిగింది Punjab. Man of the match Sai Kishore, చక్కటి బౌలింగ్ స్పెల్, ఏకంగా 3 wickets in his 4 overs కోటాలో 4 వికెట్స్ సాధించాడు. సో దాంతో ప్రత్యర్థి పంజాబ్ భారీ స్కోర్ చేసేటువంటి అవకాశం లేకుండా కట్టడి చేయగలిగాడు. అటు గుజరాత్ కెప్టెన్ shubman gill చక్కటి బ్యాటింగ్, బాధ్యతాయుతమైనటువంటి బ్యాటింగ్, 35 రన్స్. కానీ మరొకసారి అటు మిడిల్ ఓవర్స్లో వెంట వెంటనే వికెట్లు కోల్పోవడంతో లాస్ట్లో కొద్దిగా టెన్షన్ అనేటువంటిది వచ్చింది. బట్ గుజరాత్ టైటాన్స్కి సంబంధించి ఈరోజు హీరో రాహుల్ టెవాటియా 18 బాల్స్లోనే 36 రన్స్ సాధించి గుజరాత్కి కావాల్సినటువంటి విజయాన్ని అందించాడు. ఈ విజయంతో 8 మ్యాచెస్లో 8 పాయింట్స్ తోటి ప్రస్తుతానికైతే అటు 6th పొజిషన్కి చేరుకుంది గుజరాత్. మరొకసారి పంజాబ్ ఆల్మోస్ట్ తమ యొక్క ప్లే ఆఫ్ అవకాశాలని కోల్పోయినట్టే చెప్పుకోవచ్చు. 8 మ్యాచెస్లో కేవలం 4 పాయింట్స్ మాత్రమే, 9th ప్లేస్లో ఉంది. సో కాబట్టి రిమైనింగ్ 6 మ్యాచెస్లో వాళ్ళు ఖచ్చితంగా గెలవాల్సినటువంటి పరిస్థితి. అందులోనూ బెటర్ రన్ రేట్ తోటి గెలిస్తే మాత్రమే, ఈవెన్ అప్పుడు కూడా chances very blinking. 12 points plus 4 points already ఉన్నాయి. So 16 points at least they can give a trial. అదొకటే వాళ్ళకు ఉన్నటువంటి హోప్. శామ్ కరణ్ అటు బౌలర్గా ప్రయత్నం చేశాడు కెప్టెన్ శిఖర్ ధావన్ ఇంకా అందుబాటులో లేకపోవడంతో నిజంగానే ఓపెనింగ్ సమస్య అనేటువంటిది కొట్టొచ్చినట్టు కనబడుతోంది పంజాబ్కి. ఏదైనా సరే ఇంత మటుకు టైటిల్ గెలవనటువంటి పంజాబ్ ఈసారైనా టైటిల్ గెలవాలి అనుకుంది. దానికి తోడుగానే అటు శశాంక్ సింగ్ రూపంలో కావచ్చు, లేకపోతే అశుతోష్ రూపంలో మంచి హార్డ్ హిట్టింగ్ బ్యాటర్లు దొరికారు. అలాగనే అఫ్ కోర్స్ హర్ప్రీత్ సింగ్ కావచ్చు, లేకపోతే బ్రార్, ఈ రకంగా అటు మంచి బౌలింగ్ పేరు కూడా ఉంది అనుకుంటే, కానీ వాళ్ళు ఏ టైంలో సరైనటువంటి టైంలో రాణించలేకపోవటం వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంది ఖచ్చితంగానే. అటు గుజరాత్ టైటాన్స్ విషయానికి వచ్చేటప్పటికి నూర్ అహ్మద్ కావచ్చు, లేకపోతే కనుక రషీద్ ఖాన్ కావచ్చు, ఈవెన్ మోహిత్ శర్మ. సో ఇట్లాగా అవసరమైనటువంటి సమయంలో they are stepping up and giving the breakthroughs to the captain. So దాంతో Gujarat Titans at least they are in the race now. So 8 points, ఇంకా 8 matches remaining out of 8. At least ఇంకొక హాఫ్ ఆఫ్ the way, అంటే ఇంకో 4 మ్యాచెస్ గెలిచినా కూడా that 8 plus already 8, 16 points. So 5 గెలిస్తే కంఫర్టబుల్గా. బట్ ఎనీవే వాళ్ళ ప్లే ఆఫ్ ఛాన్సెస్ని మెరుగుపరుచుకుంది గుజరాత్ టైటాన్స్ ఈ విజయంతో. మరొకవైపు అటు పంజాబ్ మాత్రం వాళ్ళ అవకాశాలని ఆల్మోస్ట్ సంక్లిష్టం చేసుకుంది.
సో తదుపరి మ్యాచ్లో అయినా సరే పంజాబ్ ఒక ప్రత్యేకమైనటువంటి వ్యూహంతో వస్తుందేమో. వాళ్ళ regular captain Shikhar Dhawan shoulder injury నుంచి బయటపడి తిరిగి జట్టు నాయకత్వాన్ని వహిస్తాడా ఏ రకంగా అనేటువంటిది. Because ఎప్పుడైనా కానీ ప్రతి వాళ్ళు ప్లే ఆఫ్లోకి వెళ్ళలేరు. Out of 10 only 4 can go to that level. So కాబట్టి రిమైనింగ్ 6 టీమ్స్ ఎట్లా ఆలోచిస్తాయి అంటే ప్లే ఫర్ the pride అన్నట్టుగా. So at least let us hope that Punjab will play for their pride. Thank you. Thanks for watching TS News.